నిన్న తెలుగుదేశం పార్టీ లెజిస్లేచర్ మీటింగ్లో టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సుదీర్ఘంగా వాళ్ళ పార్టీ నాయకులందరితోటి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన కొన్ని కీలకమైన కమెంట్స్ ఏంటి? మీలో మార్పు రాకపోతే, మీరందరూ కోఆర్డినేషన్గా పనిచేయకపోతే వచ్చే ఎన్నికల్లో మునిగిపోతాం. ఎస్, సేమ్ కమెంట్స్ చేశారు. మీరందరూ పని చేయకపోతే కింది వరకు మంత్రులు అనబడే వాళ్ళు, ఎమ్మెల్యేలు అనబడే వాళ్ళు, ఎంపీలు అనబడే వాళ్ళు ద్వితీయ శ్రేణి లీడర్షిప్తో ఆ తర్వాత కార్యకర్తలతో కలిసి కనుక మీరు పార్టీ నిర్మాణం కోసం పనిచేయకపోతే, మనం చేస్తున్న పనులను జనంలోకి తీసుకెళ్ళకపోతే, మీరు కనుక గ్రూపులు ముఠాలుగా ఏర్పడి పార్టీకి డ్యామేజ్ చేస్తే ఓవరాల్గా అందరము మునిగిపోతాం. క్షేత్రస్థాయి నుంచి నివేదికలు తెప్పించుకుంటున్నా, నా దగ్గర అన్నీ ఉన్నాయి. సో మీరు మరింత యాక్టివ్గా పనిచేయాలి. పనిచేసే వాళ్ళకి ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు ఉంటాయి, లేకపోతే ఉండవు. మీరు యాక్టివ్గా పనిచేయకపోతే పార్టీ మునిగిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను ఏవేవో నమ్మించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా కొన్ని ఆయన జనాన్ని నమ్మించారు, అందుకే మనం దెబ్బతిన్నాం అప్పుడు. ఈసారి మళ్ళీ అవకాశం ఇవ్వకూడదు, మీరే అవకాశం ఇస్తే మునిగిపోతాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల గురించి మీరు సరిగ్గా పనిచేయకపోతే మనందరం మునిగిపోతామని డైరెక్ట్ ఈ వ్యాఖ్యలు చేయడం వెనక నిజంగానే ఇప్పుడు క్షేత్రస్థాయి నివేదికలు తెప్పించుకుంటూ ఉన్నారు. ఆ క్షేత్రస్థాయి నివేదికల్లో కూటమి సర్కారు మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తీవ్ర వ్యతిరేకత ముఖ్యమంత్రి గారికి కూడా కనిపిస్తూ ఉందా? చంద్రబాబు నాయుడు గారి తొమ్మిది నెలల పరిపాలనను జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలనతో కంపేర్ చేసుకొని చంద్రబాబు గారి కంటే జగన్ గారే మేలు అని ఏవైనా చర్చించుకుంటున్నారా? ఆ దిశగా ఏవైనా సమాచారం ముఖ్యమంత్రి గారికి నివేదికల రూపంలో అందుతూ ఉందా? ఇవన్నీ ఎవరు డైరెక్ట్ చెప్పలేరు. చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు మీరు సరిగ్గా పనిచేయకపోతే మనం మునిగిపోతామని వ్యాఖ్యలు చేయడం డెఫినెట్లీ తెలుగుదేశం పార్టీకి, కూటమి సర్కార్కి ఒక నెగటివ్ సంకేతంగానే మనం చూడాల్సి ఉంటుంది డెఫినెట్లీ. అండ్ ఎక్కడికక్కడ క్షేత్రస్థాయిలో కూడా వాళ్ళ పార్టీ నాయకులు లిక్కర్లో ఆధిపత్యం కోసం, ఇసుకలో ఆధిపత్యం కోసం, బూడిదలో ఆధిపత్యం కోసం, మరో దాంట్లో ఆధిపత్యం కోసం, మొత్తం మీద ఆర్థిక వనరులు మాకంటే మాకు అని చెప్పి వాటిలో ఆధిపత్యం కోసం చంద్రబాబు గారు ఎన్నిసార్లు సీరియస్గా వార్నింగ్స్ ఇచ్చిన వాళ్ళు ఏమీ పట్టించుకోకుండా కొట్లాడుకుంటూ ఉన్నారు. ఇటువంటివన్నీ కూడా ఒకవైపు ఇంకా పూర్తి స్థాయిలో ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోవడం, తొమ్మిది నెలలైనా ప్రజల అకౌంట్లో ఒక్కరి అకౌంట్లో కూడా ఒక రూపాయి ఏ రూపంలోనూ డబ్బులు వెళ్ళలేకపోవడం, మాటిస్తే మేనిఫెస్టో ఇస్తే చంద్రబాబు గారు అమలు చెయ్యలేరు అన్న జగన్మోహన్ రెడ్డి గారి విమర్శలు సూటిగా జనంలోకి వెళ్తూ ఉండడం, తెలుగుదేశం పార్టీ క్యాడర్ నాయకత్వం కూడా అసంతృప్తిగా కనిపిస్తూ ఉండడం, తొమ్మిది నెలల అధికారంలోకి రాగానే అంత అయింది విధిని ఇంత షార్ట్ టైంలోనే ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న జీవీ రెడ్డి గారు లాంటి వాళ్ళు రాజీనామా చేసి మాకంటే ఇంతకుముందు ప్రభుత్వమే బెటర్ అని చెప్పి కమెంట్స్ చేయడం, ఈ రకరకాల రకరకాల అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే చంద్రబాబు గారు వాళ్ళ నాయకులకి ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్లుగానే కనిపిస్తూ ఉంది. అండ్ ఇంకో మాట కూడా, నేను మీ అందరినీ త్వరలో పిలిచి మాట్లాడతాను, నాయకుల్ని కార్యకర్తల్ని, వచ్చే ఎన్నికల్లో మనం ఏ విధంగా ఎదుర్కోవాలి అనే దాని మీద, అండ్ ఇప్పుడు మన ప్రభుత్వం చేస్తున్న వాటిని ఏ విధంగా జనంలోకి తీసుకెళ్ళాలి అనే దాని మీద మీరందరూ పగడ్బందీగా పనిచేయకపోతే మునిగిపోతాము అంటూ ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు టీడీపీ వాళ్ళు ఒక అలర్ట్గా ఒక వార్నింగ్గా చూసి యాక్టివ్గా పనిచేస్తారేమో చూడాలి.